ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య nadendlaను మాట్లాడుతున్నాను. ఈరోజు 19వ తారీఖు ఏప్రిల్ నెల 2024 సంవత్సరము. ఈరోజు భారతదేశ వ్యవసాయ రంగ సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడు dr.kishanchandra గారు మన రైతు ప్రయోగశాలని సందర్శించడం జరిగింది. వారు గత 4 నెలల క్రితము మన రైతు ప్రయోగశాలని కిసాన్ సేవక్గా గుర్తించి వారి owdc culture, NWDC culture, గాఢా గోమూత్రు ఇవన్నీ కూడా రైతులకి వివరణాత్మకంగా వివరించి వ్యవసాయంలో వాడేటట్లు మీరు రైతులకి వివరించి వీటిని ఇవ్వగలరని భావించి మనకి వారి ఉత్పత్తులను ఇవ్వటం జరిగింది. అయితే గత 4-5 నెలలుగా మనం వారి ఉత్పత్తుల్ని రైతులకి మన యూట్యూబ్ ఛానల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏంటి పంట మీద ఎలా పిచికారీ చేసుకోవాలి అనేది వీడియోస్ రూపంగా వివరించి రైతులకి ఈ కల్చర్స్ని అందించడం జరిగింది. వారు మా సేవలని గుర్తించి వారు మా రైతు ప్రయోగశాలని ఈరోజు సందర్శించి వారి ఉత్పత్తులు రైతులకి ఏ విధంగా చేరినాయి, రైతుల నుంచి ఎటువంటి సమాచారం వచ్చింది, భవిష్యత్తులో ఏం చేయాలి, వారి ఉత్పత్తులు కొత్తగా ప్రయోగాత్మకంగా తీసుకురాబోయే ఉత్పత్తుల గురించి మన దగ్గర చర్చించి ఏమైనా మన దగ్గరని వారి ఉత్పత్తుల నుంచి మనకేమైనా సమస్యలు కానీ రైతులకి ఏమైనా సమస్యలు కానీ వస్తున్నాయా వాటిని క్లారిఫై చేసి వాటిని రెక్టిఫై చేసి అలాంటి సమస్యలు రాకుండా చేయటం కోసం వారు ఈరోజు మన రైతు ప్రయోగశాలను సందర్శించడం జరిగింది. రైతులు వివరించిన సమస్యను వారి ముందు కూడా నేను వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు మీరు చూడండి. वो पूरा
पता है तो ये क्या ना दबने से होता है, तो इसका भी हम आप इसको रख लो, इसका कैप देंगे अलग से, ठीक है?
हाँ।
वो कैप लगा, इसे थोड़ा स्लो कर दो, होगा।
और ये फार्मर से क्या हो रहा है, ये लीकेज हो रहा है, ट्रांसपोर्ट में दे तो लीकेज, उन लोगों बोल रहा है ये गलती हो गया, क्या हो गया, तुम डुप्लीकेट मटेरियल दे रहा है, ऐसा ऐसा पूछ रहा है।
हाँ नहीं, हाँ अभी अभी आप वीडियो बना रहे हैं ना, तो ये आपका ये अथराइज्ड हमारा किसान सेवक है, तो इसमें कोई डाउट नहीं, जो भी मटेरियल दे रहा है वो बिल्कुल सही है।
हाँ हाँ
ये आपका OWDC हो, कवच हो या गाढ़ा गौमूत्र, आगे आने वाले प्रोडक्ट वो भी होगा। एक हम आपको देंगे सर्टिफिकेट, आके इशू कर देंगे, तो आगे आपको मालूम पड़ेगा।
हाँ, वही है साहब, फार्मर से ये पूछ रहा है, हम ऐसा काम नहीं कर रहा है।
तो आप इसको ट्रांसलेट करिए अपना तेलुगु में बोलिए ठीक है, तो हम क्या बोल
हाँ, कर लेता। సార్ ఏమంటున్నారు, ఇప్పుడు నేను నాకున్న సమస్యని, రైతులు చెప్పిన సమస్యని నేను సార్ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఏమైందనంటే లాస్ట్ బ్యాచ్లో అక్కడి నుంచి ప్యాకింగ్ అయ్యి వచ్చేటప్పుడు కొంచెం బాటిల్స్ ఇలా లీకేజ్ అయింది. కొంచెం లీకేజ్ అంటే జస్ట్ కొంచెం డాట్స్ లాగా బయటకు వస్తుంది లిక్విడ్. అయితే నేను ఇది ప్యాక్ చేసి రైతులకు పంపించినప్పుడు చేతులకి ఆయిల్ అవుతుంది, అది లీకేజ్ అవుతుంది, ఇది డూప్లికేట్ ఇచ్చావా అని చాలా మంది రైతులు అడిగారు.
या बोलिए।
డూప్లికేట్ ఇచ్చావా అని రైతులు అడుగుతున్నారు. అందుకని నేను అదే ఇష్యూని సార్ దగ్గరికి కూడా తీసుకెళ్ళాను. అయితే సార్ ఏమంటున్నారంటే, ఈయన బ్రహ్మయ్య అనే ఆయన మనకి అదరైజ్ కిసాన్ సేవకు, ఇతని దగ్గర ఎలాంటి చీటింగ్ ఏం జరగదు, కాబట్టి మీరందరూ బ్రహ్మయ్య ఏదైతే ఇస్తున్నాడో ఆ వస్తువు ప్యూర్లీ కంపెనీ నుంచి నా దగ్గర నుంచే వస్తుందని సార్ చెప్పడం జరుగుతుంది.
मेन ये है कि अगर इसका लीकेज होता भी है, इसका अगर एक ड्रॉप भी बचेगा उसको भी आपको मल्टीप्लाई हो जाएगा, तो डरने की जरूरत नहीं है।
ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే, ఇది 50 ml bottle ఇస్తున్నాము, ఇన్ కేసు ఏదైనా లీకేజ్ అయ్యి ఒక 4 చుక్కలు పోయినా కానీ ఈ డబ్బాలో ఒక 10 ml మిగిలినా కానీ 10 ml తోటి కూడా కాన్సన్ట్రేషన్ చేసుకోవచ్చు, ఏ విధమైన ఇబ్బంది లేదు, అలా అధైర్యపడాల్సిన అవసరం లేదని సార్ చెప్తున్నారు.
Because हम लोग भी कैप परचेज करते हैं, बोतल परचेज करते हैं, क्वालिटी क्या मिलता है, एक बार तो अच्छा कोई सप्लाई करता है, बाद में वो कुछ गड़बड़ कर दिया तो that is not हमारे हाथ में नहीं है, तो इसलिए जो है ध्यान रखें। लेकिन मटेरियल आपको जो मिल रहा है it is genuine and perfect.
Sir ఏమంటున్నారంటే, ఈ మెటీరియల్ తయారు చేసిన తర్వాత ప్యాకింగ్ చేయడం కోసం ఒక్కొక్కసారి ఒక్కొక్క కంపెనీకి ఆర్డర్స్ ఇస్తాము. ఇచ్చినప్పుడు ఒక్కొక్కడు క్వాలిటీ ఇస్తాడు, ఒక్కొక్కడు కొంచెం క్వాలిటీ తక్కువలో ఇస్తాడు. అలాంటి సందర్భంలో ఫిల్లింగ్ చేసినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి, దాని గురించి మీరు పెద్దగా అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఫర్దర్గా స్టెప్స్ తీసుకొని దాన్ని రెక్టిఫై చేస్తాము. ఇప్పటికైతే కనుక దీంట్లో ఏ విధమైన ఇబ్బంది లేదు, మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అని సార్ చెప్తున్నారు.
इसमें हमारी फोटो लगी हुई है, नाम लिखा हुआ और ट्रेडमार्क है। ये पूरा कोई भी कॉपी नहीं कर सकता।
ఇప్పుడు ఈ డబ్బా మీద సార్ ఫోటో ఉంది, ట్రేడ్ మార్క్ ఉంది, ఆయన నేమ్ ఉంది.
और नेम
కాబట్టి దీన్ని ఎవరు కూడా చీటింగ్ చేయడానికి అవకాశం లేదు. పూర్తిగా మన కిసాన్ సేవకులకు వచ్చే మొత్తం సార్ దగ్గర నుంచే వస్తాయి కాబట్టి అలాంటి భయం ఎవరు పెట్టుకోవద్దని సార్ చెప్తున్నారు.
Okay, thank you.